హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. చూడండి, పపాయ కోస్తున్నా. పపాయ కోస్తుంటే మా అత్తయ్య ఉండి చాలా నవ్విపించింది. అంటే వీడియో ఎలా తీయాలి, వీడియో తీసేటప్పుడు ఎలా మాట్లాడాలి అని చాలా ఫన్నీగా మాట్లాడింది మా అత్తయ్య. చూడండి ఒకసారి, మీరు కూడా నవ్వుకుంటారు చూస్తే. అస్సలు ఏమాత్రం సిగ్గు పడకుండా చెప్పాలి అది ఇది అని నాతో మాట్లాడింది. చూయించింది వీడియో ఎట్లా చెప్పాలి ఏంటి అని. ఒకసారి మీరు కూడా చూడండి ఎంత బాగా చెప్పిందో మా అత్తయ్య. పపాయ హెల్త్కి చాలా మంచిదండి. మెయిన్గా లేడీస్కి ఐరన్ తక్కువ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. లేడీస్ ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. ఐరన్ క్వాంటిటీ పెరుగుతుంది బాడీ లోపట. ఇంకా కిడ్నీస్కి మంచిది. ట్రై చేయండి మీరు కూడా. ఇంటి దగ్గర ఒక చెట్టు పెట్టుకుంటే ఎప్పుడైనా తినొచ్చు. చూడండి, ఇప్పుడు మా అత్తయ్య మాట్లాడుతుంది, ఎట్లా మాట్లాడుతుంది అని. జూమ్ చేయి. కట్ చేయి ఇంకా వీడియో.
చాలా ఇంతే.
చాలు.
మాట్లాడు.
తర్వాత మాట్లాడచ్చు.
ఇలా కోసుకొని ఇలా తినాలి, అట్లా మాట్లాడాలి. ఇలా పండు కోసుకొని ఇది తింటే చాలా హెల్త్కు మంచిది. ఇది కిడ్నీలకు కూడా ప్రాబ్లం రాకుండా చాలా కాపాడుతుంది.
మా అమ్మ చూడు ఎంత మంచిగా చెప్తుంది, ఇట్లా చెప్పాలి.
అవును.
నాకు సిగ్గు అవుతుంది అంటే ఎట్లా? మా అమ్మకు కూడా ఫోన్ ఇప్పియాలి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటుంది.
మరే మాట్లాడి మంచిగా మాట్లాడాలి, మీరు చదువుకున్నారు కదా.
మై మాట్లాడాలి. వాళ్ళకి జనాలకి తెలియజేయాలి దాని గురించి.
ఇదొక్కటే కాదు, ప్రతి ఒక్కటి ఏదైనా అరటి గోల అయినా కూడా అరటి పూత పూస్తుందా? అరటి పూత పూసినప్పుడు దాని లోపల తెల్ల పూతలు ఉంటాయి. అవి తీసుకొని కూర కూడా చేసుకోవచ్చు. చాలా ఎందుకు మంచిది అది కూడా.
అవును. శబాష్, చూసి నేర్చుకో, మా అమ్మని చూసి నేర్చుకో. చూడు మై, ఇట్లాంటి అత్త నీకు ఏడ దొరకాలి, ఇంత సపోర్ట్ చేసే అత్త.
దొరకదు.
మళ్ళా నీకు దొరికింది కానీ నువ్వు భయపడుతున్నావు కదా.
నాకు దొరికిందిగా. ఏం భయపడ, తిని టేస్ట్ చేసి చెప్తా.
చెప్పు.
చాలా బాగుంది, తియ్యగా ఉంది. చక్కెర వేసే అవసరం కూడా లేదు, అంత స్వీట్గా ఉంది ప్యూర్గా.
ఎందుకంత స్వీట్గా ఉంది చెప్పు?
మనం ఈ దాంట్లో ఎలాంటి కెమికల్స్ అలాంటివి ఏం యూజ్ చేయలే. చెట్టు నుంచి తెంపినాము, పండు అయింది, తింటున్నాం. మనం ఇప్పుడు కెమికల్స్ వేసి దాన్ని పండు చేస్తే కూడా ఇంత తీయగా ఉండదు.
అవును.
ప్యూర్గా అయింది పండు కాబట్టి తీయగా ఉంది.
న్యాచురల్గా, ప్రకృతి నుంచి న్యాచురల్గా వచ్చింది. అదే మార్కెట్లో అయితే ఏం చేస్తారు? దాని మీద వాడు కచ్చకాయలు అయిపోయినంత పౌడర్ చల్లుతాడు,
పండు చేస్తాడు బలవంతంగా.
వారం రోజులలో కావాల్సిన పండుని వాడు ఒక్క రోజుల దాని మీద కెమికల్ వేసి ఒక్క రోజులో పండు చేస్తాడు. ఏం బాగుంటుంది అట్లా? హెల్త్ ఖరాబు.
తిందురా నువ్వు కూడా.
తింటా.
కట్ చేయి అది, కట్ చేయి.
బాయ్స్ తినొచ్చా? తినొచ్చా? లేడీస్ తినొద్దంటగా.
ఇవేం కాదు.
లేడీస్ తినొద్దు అంటారు కదా.
తినొచ్చు. బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి చాలా మంచిది ఇది.
మరి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు ఎందుకు తినొద్దు? అప్పుడు ఇంకా
అప్పుడు కాలం అట్లున్నది, ఇప్పుడు కాలం.
అట్లా అంటలేను. ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు తినొద్దు అంటారు కదా, మరి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అంటారు కదా.
అవును, ఇప్పుడు హైబ్రిడ్ వచ్చినాక అట్లా అయింది.
మరి అట్లాంటప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా బ్లడ్ అవసరం ఉంటుంది కదా, మరి వాళ్ళు తింటే మంచిదే కదా.
మంచిదే మరి.
మరి ప్రెగ్నెన్సీ పోతుంది అని ఎందుకంటారు మై?
అప్పుడు
అట్లా పూర్వకాలంలో అట్లా అంటుంది, కానీ ఇప్పుడు అన్ని సైంటిఫిక్గా తెలియజేసారు కాబట్టి ఇప్పుడు అందరికీ తెలుసు తినొచ్చు అని.
అట్లా ఉంటుంది కానీ ఇప్పుడు
కట్ చేయి, ఇంకా మళ్ళీ మనం మతొస్తే చేద్దాం.
నీకైతే ఎప్పుడు కట్ చేస్తారా? నువ్వు తినేది వీడియో తీస్తున్నందుక?
నువ్వు ఇందిరా.
నేను చేనుకాడ పని చేసుకుంటా, నేను అయితే చేనుకాడ పని చేసుకుంటా. హాయ్ ఫ్రెండ్స్, నేను చేనుకాడ చేనుకి వచ్చిన ఎండ కొడుతుంది, ఇంకో బాగా నెత్తి కాలుతుంది, కింద కాళ్ళు కాలుతున్నాయి. నేను పని చేస్తున్నా ఫ్రెండ్స్, నా కష్టం చూడు ఫ్రెండ్స్ అని ఇట్లా చెప్తా మంచిగా.
అయితే నీకు ఫోన్ ఇప్పియాలమ్మా అర్జెంటుగా.
నా ఫోన్లోనే తీసుకో.
చూడు ఫ్రెండ్స్, మా చేను చూడు ఫ్రెండ్స్ ఇక.
అవా నేను ఒకటి చెప్తా, నువ్వు మా ఇద్దరు కలిసి తీయండి ఊకే.
ఇక చూడు ఫ్రెండ్స్, నేను ఇగో మిరపకాయలు తెంపుతున్నా, ఎండకు తెంపుతున్నా. ఇప్పుడు కొండపోవాలి, మార్కెట్కి పోవాలి, కూర్చొని ఎండ కూర్చొని అమ్మాలి, పైసలు వస్తే తీసుకొని ఇంటికి మళ్ళీ చీకటి అయినాక రావాలి అని చెప్తా.
చూసిరా, ఒక అత్త ఒక కోడలికి ఎట్లా చెప్తుందో, తల్లి కూతురుకు చెప్తున్నట్టే ఉంది. చూడు మైక్ ఇంత మంచిగా సపోర్ట్ చేస్తుంది. ఇద్దరు కలిసి తీయండి ఇప్పటి నుంచి. తలకాయ అడ్డంగా ఊపేడితే కానీ.
రొట్టె చేస్తే కూడా అయిపోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నేను రొట్టె పొద్దుగాల లేచి రొట్టె చేస్తున్నా, పొయ్యి అంటి పెట్టుకుని రొట్టె చేస్తున్నా. ఈ రొట్టె వల్ల ఏముంటుందంటే, ఈ రొట్టె తింటే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. రొట్టె తింటే కూడా మనకి హెల్త్ బాగుంటుంది. ఇట్లా.
అట్లా చెప్పాలి. అవును మరి, సిటీలల్లో రొట్టెలు రోడ్ సైడ్లో రొట్టెలు తయారు చేసి అమ్ముతారు.
అట్లే చెప్పాలి. కాదు.
అమ్ముతారు పాపం.
మనకేమో ఉండి తినము, వాళ్ళేమో లేక దేవులాడతారు.
అరే, బంద్ చెయ్యే. దిష్టి తగిలే ఇంత పని చెయ్యి.
దిష్టి ఏం తగలదు. దిష్టి ఎందుకు తగులుతుంది? ఫోన్లో చూస్తే దిష్టి తగులుతుందా? అట్లా అంటే ఎవరెవరో తినే వీడియోలు అవన్నీ మనం చూస్తాం కదా, వాళ్ళందరికీ దిష్టి తగులుతుందా? అంటే నేను వీడియో పెట్టిన ఇంట్లో తిననేసలేనా, నువ్వు బయటకు వస్తున్నావు, నువ్వు ఏడికి పోతే అడికి వస్తాను నేను. నువ్వు ఏడికి పోతే ఆడికి వస్తాను నేను. ఏమో నువ్వు బయటకు వచ్చినాను, మా అమ్మ కూడా వచ్చింది.
అంజలిని రమ్మనతమ్మా, చూద్దాం.
తోమ్ తోమ్ తోమ్.
ఈ పురుగులు కూడా తీయాలి. ఆ పురుగులు కూడా తీయి.
తీస్తా.
అరే కాలేదు.
అయిపోయిందా? తిన్నావా పొప్పడి పండు?
తిన్నా.
చాలా.
సరే.
ఇంకేమైనా కావాలనా?
కొబ్బరి బొండా కావాలి.
కొబ్బరి బొండ ఎక్కడిది?
మామ తెచ్చింది కదా.
ఏది, ఏడున్నాయి?
ఈడున్నాయి.
వా, ఎక్కడివి ఇవి?
చెట్టు కొట్టేసిరంట, తీసుకొచ్చిండు. ఎన్నున్నాయి తెలుసా?
ఎన్నున్నాయి? దొంగలు నాకు చెప్పకుండా తెచ్చి దాని కింద పెట్టినారు.
10 ఉన్నాయి మొత్తం.
నాకు చెప్పకుండా తెచ్చి మంచం కింద పెట్టినారు మీరు.
ఇప్పుడు ఒకటి వలగొట్టి తాగాలి నీళ్ళు, ఆరోగ్యానికి మంచిది అంట.
అవునా? కత్తి తీసుకొస్తాపా.
తీసుకురా.
వాళ్ళు బాగా కొడతారా?
ప్రాక్టీస్.
వాళ్ళ కత్తి భలే షార్ప్గా ఉంటుంది. ఆయన ఎల్మి ఎల్మి నా పడితే ఏలు పోతుంది. చూసి కుట్టాలి.
ఏమ్రా ఎర్రడా, ఏమైందిరా? ఫుల్ ఉన్నాయి కదా, కనిపిస్తుందా?
ఫుల్ ఉన్నాయి వాటర్. వావ్.
కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
వాటర్ వచ్చేటప్పుడు ఎట్లా తీస్తావు? మంచిగా అయిపోయినా. ఇవే ఉన్నాయా? ఏమో తట్టుకున్నట్టుంది.
స్పూన్తో ఇట్లాను లోపల ఉన్న కొబ్బరికాయ తట్టుకుంది.
తట్టుకుంటుంది. కొబ్బరి తట్టుకుంటుంది. అయిపోయింది. కోకోనట్ వాటర్ కావాలా?
Pure coconut water.
ఇగో. తర్వాత దీన్ని కుడకలాగా కొట్టాలి. రండి చూపిస్తా.
చూపి.
ఉంది లోపల ఈ తోలు.
అయ్యో, కొబ్బరి అది గట్టిగా అయిందిగా. రెండు కొడుతున్నా ఉండ నువ్వు కొన్ని.
తిన్ననీకే.
ఆయన ఉండను కొన్ని ఇట్లా.
వచ్చేసినది, వచ్చేసినది.
వావ్.
ఇట్లా ఇట్లా ప్యూర్గా మంచిగా లేతగా ఉంటుంది. ఇట్లా తినాలి. అసలు నిజంగా ఎంత లేతగా ఉంది తెలుసా? బాగుంది టేస్ట్ కూడా.
వాటర్ కూడా చాలా బాగున్నాయి. తీయగా ఉన్నాయి.
నాకు
తాగి చెప్పు ఎట్లున్నాయో.
5% అంటే గింత ఇచ్చింది, 10%. సరే, ఏం చేస్తాం?
ఎంత బాగున్నాయి కదా?
అవును.
తియ్యగా ఉన్నాయి.
బాగున్నాయి.
ఇంకిన్ని ఉంటే బాగుంటుండే అనిపించింది.
అనిపించింది కానీ నదులల్లో కూడా ఏదో కొన్ని నదులలో ఇట్లనే ఉంటాయి వాటర్ సేమ్. తింటావా? ఇక్కడే స్పూన్ స్పూన్ ఇట్టా పెట్టాలి, ఇట్టా తీసుకోవాలి. కావాలా నీకు కూడా? కావాలా?
తిను.
ఎందుకు, నువ్వు తినవా? ఇస్తే అన్నీ తింటావు కానీ మళ్ళీ తిను అంట. పట్టు, తినిపిస్తా పట్టు.
Thank you.
You are welcome. అబ్బా, ఎంత బాగుంది మరా.
ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.